అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి సర్జరీలు అవుతాయి. సర్జరీలు అయిపోయి ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయిందని చెప్తారు. దాని తర్వాత బ్లడ్ థిన్నర్స్ వాడాలి, యాంజైనా మెడిసిన్స్ వాడాలి, బీపీ మెడిసిన్స్ వాడాలి, యాంటాసిడ్ మెడిసిన్స్ వాడాలి, డైయూరిటిక్స్ వాడాలి, కాళ్ళు చేతుల్లో అయితే తిమ్మిలెక్కడానికి వాడాలి, నిద్ర పట్టడానికి వాడాలి. అంటే ప్రాబ్లం సర్జరీకి ముందు మనకు ఒక ప్రాబ్లం ఉండేది, తర్వాత టోటల్ మెడికల్ షాపే మీరు వాడుకుంటున్నారు. ఎంతకాలం వాడాలి? జీవితాంతం వాడుకుంటూ ఉండాల్సిందే కదా. మరి ఏం చేస్తాము, ఇంతే కదా అని అంటారా? మాస్టరు, కాలం మారుతుంది, కొత్త జనరేషన్, కొత్త థెరపీలు మొదలవుతున్నాయి. హార్ట్ ప్రాబ్లంకి సర్జరీ ఒకటే మార్గం కాదు. మీరు ఒక సిటీ యాంజియోగ్రామ్ తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ సిటీ యాంజియోగ్రామ్లో ప్రాబ్లం క్లియర్ కావడం మీ కళ్ళతో మీరే చూడొచ్చు. అంత అద్భుతమైనటువంటి థెరపీలు వస్తున్నాయి. క్యాస్ట్ థెరపీ దాన్ని కానీ తీసుకుంటే మీకున్నటువంటి బ్లాకేజ్ వదిలేసి కొత్తగా బాడీ బ్లడ్ వెజల్స్ని తయారు చేసుకో కొత్తగా మీ బాడీ బ్లడ్ వెజల్స్ని తయారు చేసుకోవడం మీ కళ్ళతో మీరే చూడొచ్చు. ఇంకోటి చెప్పనా, ఈ థెరపీ తర్వాత ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు. న్యాచురల్గా ఇంట్లో ఉన్నాయి తింటూ హాయిగా ఉండొచ్చు. ట్రై చేసి చూడండి. నమస్తే.